సంజు చేసిన పనికి కోపంతో సంజుని కొట్టబోయిన బాలు నిజంగానే ఇంటికి వచ్చిన సంజయ్ని బాలు కొట్టబోయాడా, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మౌనిక అయితే వాళ్ళ అత్తయ్యతో ఇలా అంటూ ఉంటుంది, ఏంటత్తయ్య అన్నీ తెలుసు కూడా మీరు నన్ను మా ఇంటికి పెళ్లి రోజు ఫంక్షన్కి పంపిస్తానని ఎలా చెప్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా, మీ అన్నయ్య మీ వదిన పెళ్లి రోజు ఫంక్షన్కి నువ్వు లేకుండా ఎలా చెప్పు అని అంటూ ఉంటే, మా అన్నయ్య బాలు అంటే ఆయనకి పడదు, అందులోనూ మా వాళ్ళు సంతోషంగా ఉంటే ఆయన ముందే ఓర్చుకోలేరు, నా ముఖంలో చిరునవ్వు చూసినా తట్టుకోలేరు. అలాంటప్పుడు ఆయన అక్కడికి వస్తారని అసలు ఎలా చెప్పగలను అత్తయ్య, మీరెందుకు మాట ఇచ్చారు, ఆయన అస్సలు కూడా ఒప్పుకోరు అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. అప్పుడే ఇక సంజయ్ తల్లి ఇలా చెప్తూ ఉంటుంది, చూడు నా కొడుకుని ఒప్పించే బాధ్యత నాది, సంజయ్ నీతో నీతో పాటు ఫంక్షన్కి వస్తాడు, నేను ఒప్పిస్తాను అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి. అప్పుడు ఇంకా మౌనిక అయితే అంత ఈజీగా ఒప్పుకోరత్తయ్య అని అంటూ ఉంటే, చూడమ్మా మౌనిక, నువ్వు మీ ఇంటికి వెళ్తే మీ వాళ్ళందరూ సంతోషపడతారు, నీకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది అని అంటూ ఉంటుంది. ఇంతలో సంజయ్ రానే వచ్చేస్తాడు. ఏంటి ఆనందం సంతోషమని ఏవో మాటలు వినిపిస్తున్నాయి అని అనంగానే, రేపు వాళ్ళ బాలు మీనా వాళ్ళది పెళ్లి రోజట, అందుకని మౌనికని చిన్న ఫంక్షన్ చేసుకుంటున్నారు రమ్మని చెప్పి రమ్మన్నారు, పిలిచారు. మౌనికని తీసుకొని నువ్వు కూడా వెళ్ళు అని అంటూ ఉంటే, పిలిచింది ఎవరిని, ఫోన్ చేసింది ఎవరికి అని అంటూ ఉంటే, నాకే ఫోన్ చేశారండి, కానీ మిమ్మల్ని కూడా రమ్మని చెప్పారు అని అనగానే, అంటే నిన్ను పిలిస్తే ఆ వెధవ తోక ఊపుకుంటూ వచ్చేస్తాళ్లే అని మీ వాళ్ళ ఉద్దేశమా? ఏనాడైనా మీ వాళ్ళకి అల్లుడని గౌరవించడం ఏమన్నా తెలుసా అని అంటూ సంజయ్ అంటాడు. అప్పుడే ఇక సంజయ్ తల్లి అయితే, రే వాళ్ళు ముందు నీకే ఫోన్ చేశారంట్రా, కానీ నీ ఫోను వాళ్ళకి కలవలేదు, అందుకని మౌనికకి చేశారు, నాతో కూడా చెప్పారు ఇద్దరిని కూడా పంపించమని, నేను పంపిస్తానని చెప్పాను అని అంటూ ఉంటే, అప్పుడే ఇంకా సంజయ్ అయితే నేను మాత్రం వెళ్ళను, మంచి మర్యాద తెలియని ఆ ఇంటికి నేనే వెళ్ళడం ఏంటి అని అంటూ ఉంటాడు సంజయ్. సరేలేమ్మా నువ్వు వెళ్ళు, వీడు రానంటున్నాడు కదా అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి. అత్తయ్య ఆయన వెళ్లకుండా నేను ఎలా వెళ్తాను, ఏదోలాగా రానని ఏదో ఒక కారణం చెప్పేస్తాను అని అంటూ ఉంటుంది మౌనిక అయితే. అయినా వాడు ఏనాడైనా అత్తగారింట్లో ఒక రాత్రైనా ఉన్నాడా? వాళ్ళు ఎలాంటి మర్యాదలు చేస్తారో, వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఎంత మంచిగా చూసుకుంటారో వీడికి తెలియడానికి, వీడికి అలాంటి విషయాలేమీ కూడా తెలియవు, కానీ నువ్వే వెళ్ళు అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి. అప్పుడే ఇక సంజయ్ మనసులో అనుకుంటూ ఉంటాడు, ఇప్పుడు దీన్ని పుట్టింటికి పంపిస్తే అందరితో చేరి ఆ బాలు మీనా పెళ్లి రోజుని సెలబ్రేషన్ చేసుకొని ఆనందంతో దీని ముఖం వెలిగిపోతుంది. లేదు, నేనుండగా దీని ముఖంలో ఆనందం చూడను. అలాగే ఆ బాలు మీనా పెళ్లి రోజు ఫంక్షన్లో ఏదో ఒకటి గొడవ చేసి పెళ్లి రోజు కాస్త విషాదంగా మారేలా చేస్తాను. ఇప్పుడు నాకు మంచి అవకాశమే, నేనే వెళ్తాను, నేను దీన్ని తీసుకొని వెళ్తాను అని సంజయ్ మనసులో అనుకుంటూ నేను వస్తాను, మనిద్దరం కలిసి ఈ రోజే మీ ఇంటికి వెళ్తున్నాం, అది కూడా ఈ రోజు రాత్రికే అని అంటూ ఉంటాడు సంజయ్. అయితే ఆ మాట విని మౌనిక అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా సత్యం, రవి, శృతి అలాగే సుశీల నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఇక నలుగురు చిన్నగా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలో ప్రభావతి అక్కడికి వస్తుంది. ప్రభావతి వచ్చేసరికి వీళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ కూడా ఆపేస్తారు. అప్పుడే ఇంకా మాట్లాడుకునే మాటలు ఆపేయడంతో ఏంటి నన్ను చూసి గుసగుసలు ఆపేశారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా నిన్ను చూసేమీ కాదులే, మేమేదో మాట్లాడుకుంటున్నాం అని సుశీల అంటూ ఉంటుంది. నన్నేమన్నా తిట్టుకుంటున్నారా అని అనగానే నిన్ను తిట్టుకోవడానికి గుసగుసలు ఆడడం ఎందుకు, నిన్ను తిట్టాలంటే డైరెక్ట్గానే తిట్టేస్తాను అని సుశీల అయితే చెప్తూ ఉంటుంది. తర్వాత ఇక మనోజ్ అయితే వస్తాడు. ఏంటమ్మా ముగ్గురు ఏదో గుసగుసలాడుకుంటున్నారేంటి అని అంటూ ఉంటే నీకేమన్నా వినిపిస్తుందిరా అని అడుగుతూ ఉంటుంది మనోజ్ని. ప్రభావతి అయితే నాకేమీ వినిపించడం లేదు, నా గురించి ఏమన్నా మాట్లాడుకుంటున్నారా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక బాలు వస్తాడు. బాలు వచ్చేసరికి ఇక నలుగురు కూడా వాళ్ళు మాట్లాడుకునే మాటల్ని ఆపేస్తారు. అప్పుడే ఇక బాలు అయితే ఏంటి నలుగురు కూర్చొని ఏం చేస్తున్నారు, మీరు ఏదో గుసగుసలాడుకుంటున్నారు ఏంటది అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇంకా ఏమీ లేదన్నయ్య, అసలు వడ్ల గింజలో ఏముంటుంది అని శృతి అడిగితే మామ చెప్తుంది అని అంటూ ఉంటాడు రవి. అయితే రే చెవులో పూర్ణ వాళ్ళకి చెప్పరా నీ కబుర్లన్నీ, ఏంటి డబ్బుడమ్మా నీకు వడ్ల గింజలో ఏముందో తెలీదా అని అంటూ ఉంటే తెలీదు బాలు, వడ్ల గింజలో ఏముంటుంది, పైన పొట్టు తీశాక ఏమొస్తుంది అని అంటూ అమాయకంగా అడుగుతూ ఉంటుంది శృతి. అయితే అమ్మో చాలు డబ్బుడమ్మా, నీ ఓవర్ యాక్షన్ చూడలేకపోతున్నాము, నువ్వు బాగా నటిస్తున్నావు అని అంటూ ఉంటాడు బాలు. సరే బాలు, నీ గురించే మాట్లాడుకుంటున్నాం, అయితే ఏంటిప్పుడు నీకు చెప్పాల్సిన అవసరం ఏముంది చెప్పు అని అంటూ ఉంటుంది శృతి. ఎంత మాట అన్నావు డబ్బుడమ్మా, నా గురించి మాట్లాడుకుంటున్నారా, అది నాకు చెప్పనని డైరెక్ట్గానే చెప్పేస్తున్నావా అని అంటూ ఉంటే, ఇక ఆపండ్రా, మనం ఏం మాట్లాడుకుంటున్నామని పాపం అక్కడ నీ కోడలు ఎలా చూస్తుందో చూడు, మనం కొంచెం సేపు ఇలాగే గుసగుసలు ఆడుకుంటే దాని కడుపు ఉబ్బుపోయి పగిలిపోతుంది అని సత్యం అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని నాకేం అలాంటి బుద్ధులు లేవు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే అన్నయ్య, రేపు మీ పెళ్లి రోజు ఫంక్షన్ని మేము చాలా గ్రాండ్గా చెయ్యబోతున్నాము అని రవి అయితే అంటూ ఉంటాడు. దానికి అయ్యే ఖర్చు మొత్తం నేను పెట్టుకుంటాను అని అంటూ ఉంటుంది సుశీల. లేదు బామ్మ, దానికి అయ్యే ఖర్చు నేను శృతి పెట్టుకోవాలని నిర్ణయం చేసుకున్నాం, మా బడ్జెట్ కూడా వేసుకున్నాం కదా శృతి అని అంటూ ఉంటాడు రవి. అవును నిజమే గ్రాని, మేమే చేస్తాము అని శృతి అయితే అంటుంది. ఇంతలో సంజయ్ అయితే మౌనికని తీసుకొని ఇంటికైతే వస్తాడు. ఇక మౌనిక వచ్చి అమ్మ అని పిలవంగానే అందరూ కూడా మౌనికని చూసి సంబరపడిపోతూ ఉంటారు. మౌనిక మౌనిక అంటూ ఇక దగ్గరికైతే వస్తారు. అప్పుడే ఇక మౌనిక అయితే ఎలా ఉన్నారమ్మా అని అడుగుతూ ఉంటుంది. మేము బాగానే ఉన్నామమ్మా, ఎన్ని రోజులైందమ్మా నిన్ను చూసి అని సుశీల అందరూ కూడా ఇక మౌనికని చూసి మౌనికతోనే మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఇక సంజయ్ అయితే స్టాప్ it, ఇంటల్లుడు వచ్చాడు, కనీసం ఇంటల్లుడు మర్యాదలు చెయ్యాలని మీకు అనిపించలేదా అని అడుగుతూ ఉంటుంది ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక సంజయ్ని చూసి ప్రభావతి అయితే అయ్యో మీకు మర్యాద చేయకుండా ఎలా ఉంటాం బాబు అని ప్రభావతి అంటూ ఉంటుంది. వచ్చిన మీ కూతుర్ని చూసుకొని మురిసిపోతున్నారు తప్ప కనీసం నన్ను లోపలికి రమ్మనకుండా గుమ్మం దగ్గరే ఆపేశారు అని అంటూ ఉంటే అప్పుడే అయ్యో బావా ఏమీ అనుకోకు, నిన్ను గుమ్మం దగ్గరే ఆపేశాము, నిన్ను లోపలికి రమ్మని పిలవడానికి మా అందరికీ కూడా మా చెల్లి కనపడుతుంది తప్ప నువ్వు కనిపించలేదు అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇంటి అల్లుడికి ఇచ్చే మర్యాదలు ఇవే అన్నమాట. సరేలేండి, మీ కబుర్లన్నీ అయ్యాక మీ అమ్మాయిని పంపిస్తే ఇక్కడే ఉండి మీ అమ్మాయిని తీసుకువెళ్తాను అని అంటూ ఉంటాడు సంజయ్. అయ్యో బాబు అంత మాట అనకండి, ఏవండి వెళ్ళండి, వెళ్ళి అల్లుడు గారిని లోపలికి తీసుకురండి అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా సంజయ్ అయితే మీరు మా ఇంటికి రావడమే మాకు ఎంతో సంతోషం, మిమ్మల్ని గుమ్మం దగ్గర ఎందుకు ఉండనిస్తాం బాబు, లోపలికి రండి లోపలికి రండి అని అంటూ లోపలికి తీసుకొస్తాడు సంజయ్ని. సత్యమైతే ఇక లోపలికి తీసుకొచ్చాక కూర్చోండి బాబు అని కుర్చీలో కూర్చోమని చెప్తాడు. కూర్చున్న తర్వాత మీలాంటి గొప్పింటి వాళ్ళు మా ఇంటికి రావడమే గొప్ప అని ప్రభావతి అయితే ఇక పొగిడేస్తూ ఉంటుంది సంజయ్ని. ఇంటికి వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వడం ఇలాంటివేమీ లేవా మీ ఇంట వంట అని అడుగుతూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇంకా ఏ మీనా వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి మీనాని. కానీ మీనా మాత్రం మంచినీళ్ళు తీసుకురాకుండా అలా నుంచొని చూస్తూ వినపడినట్టు ఉంటుంది. ఏంటే మంచినీళ్ళు తీసుకురమ్మంటే అలా బొమ్మలా నుంచున్నా అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీరే చెప్పారు కదా గొప్పింటి నుంచి గొప్పింటి అల్లుడు వచ్చాడని, అందుకని మీరే గొప్పగా చూసుకోండి అని మీనా అయితే ప్రభావతికి చెప్పేస్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే వెళ్ళి మంచినీళ్ళు తీసుకుని వస్తుంది సంజయ్కి. ఎలా ఉన్నావు బాబు అని అడుగుతూ ఉంటుంది సుశీల. నేను బాగానే ఉన్నాను బామ్మగారు, మీరెలా ఉన్నారు అని సంజయ్ సుశీలని పలకరిస్తూ ఉంటాడు. ఇదేంటి వచ్చి ఇంతసేపు అయినా కనీసం కాఫీ ఇవ్వాలని కూడా లేదు మీకు, ఇదే మర్యాదలు చేయడం అల్లుడికి అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే సుశీల అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి, నీకే నోరు గోరోజనం అనుకున్నాను, నీ అల్లుడికి అంతకన్నా గోరోజనం ఉంది అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఏ మీనా వెళ్ళి కాఫీ తీసుకురా అని అంటూ ఉంటే మీనా అయితే వెళ్ళదు. అప్పుడే ఇక సంజయ్ అయితే, నేను మీ ఇంటికి రావడం మీ కోడళ్ళకి ఇష్టం లేనట్టుంది, అందుకనే ఎవరు కాఫీ తీసుకురమ్మని చెప్పినా సరే ఎవ్వరూ కూడా కదలడం లేదు అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడు ఇంకా అయ్యో అలాంటిదేమీ లేదు బాబు అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత సత్యమైతే మీనాని వెళ్ళి కాఫీ తీసుకురమ్మా అని చెప్పడంతో మీనా వెళ్ళి కాఫీ తీసుకొని వస్తుంది. కాఫీ తీసుకొని వచ్చిన తర్వాత కాళ్ళ మీద కాలు వేసుకొని కాలు ఊపుతూ మరి కాఫీ తాగుతూ ఉంటాడు సంజయ్ అయితే. అప్పుడే ఇక బాలుని తీసుకొని కిచెన్లోకి మీతో మాట్లాడాలి రండి అంటూ తీసుకువెళ్తుంది మీనా. అప్పుడే బాలు అయితే, ఏంటి మీనా అలా హాల్లో అందరూ ఉండంగా నువ్వేంటి నన్ను కిచెన్లోకి తీసుకొచ్చావు, ఇలా బాగోదు అని అంటూ ఉంటాడు బాలు. నేనేమీ ఆ ఉద్దేశంతో తీసుకురాలేదులేండి అని అంటూ ఉంటుంది మీనా. మరి ఏ ఉద్దేశంతో తీసుకొచ్చావు అని బాలు అంటూ ఉంటే, చూశారు కదా వాడు ఎలా మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడో, రెచ్చగొట్టి ఇంట్లో ఏదో ఒక గొడవ సృష్టించాలని ఇక్కడికి వచ్చాడు మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడితో గొడవ పెట్టుకోకండి అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే నేనేమి కావాలని గొడవేమీ పెట్టుకోను, కానీ వాడు గొడవ సృష్టించాలనుకుని నన్ను రెచ్చగొడితే మాత్రం నా చేతి దెబ్బలేంటో వాడికి రుచి చూపిస్తాను మళ్ళీ అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మీనా అయితే ఈ తొందరపాటు దురుసుతనమే వద్దని చెప్పింది, మీరు ముందు నోటికి తాళం వెయ్యండి అని అంటూ ఉంటుంది మీనా. చూడు మీనా, ఎటువంటి గొడవ లేకుండా నేను చూసుకుంటాను కదా, నువ్వు కంగారు పడుకో, నువ్వు ఇలాగే సంతోషంగా హ్యాపీగా ఉండు అని అంటూ ఉంటాడు బాలు. అంతే, నాకు చాలా ఆనందంగా ఉంది, మీరు మాత్రం అస్సలు కూడా నోరు తెరిచి గొడవ పెట్టుకోవద్దు అని అంటూ ఉంటే ఇంతలో ప్రభావతి అయితే వస్తుంది. ప్రభావతి వచ్చి, చూడు మొత్తానికి వీడి నోటికి తాళం వేద్దామనుకున్నావు, వేశావు, వీడిని ఇలాగే ఉండనివ్వు, రే ఇలాగే ఉండు, ఏమన్నా మాట్లాడావంటే బాగోదు చెప్తున్నా అని అంటూ ఉంటే నీ పోలికే నాకు వచ్చింది, నోరేసుకొని నోరు దురుసుగా అందరి మీద పడిపోవడం అని అంటూ ప్రభావతిని కాసేపు ఆట పట్టిస్తాడు. ఏమీనా, అల్లుడు గారు రాక రాక ఇంటికి వచ్చారు కాబట్టి ఈ లిస్టులో అన్నీ కూడా జాగ్రత్తగా వండి తీసుకురా, అల్లుడు గారికి ఎటువంటి లోటు లేకుండా మనం భోజనం అయ్యి సిద్ధం చెయ్యాలి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇక ఆ లిస్టు చూసి మీనా అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక లిస్ట్ ఇచ్చేసి ప్రభావతి వెళ్ళిపోయిన తర్వాత బాలు అయితే లిస్టు చూసి కంగారు పడుతున్నావా, ఏదో రెండు వంటకాలు వండి పాడై, అది వాడికి అదే ఎక్కువ అని బాలు అంటాడు. లిస్టు చూసి కాదండి, మీరు మాత్రం గొడవ పెట్టుకోరు కదా అని అంటూ ఉంటుంది మీనా. లేదు మీనా, నీకు మాట ఇచ్చాను కదా, మళ్ళీ ఎందుకు గొడవ పెట్టుకుంటాను అని అంటూ ఉంటాడు బాలు. మా మంచి పూలగంప, నా మంచి ముళ్ళకంప అంటూ ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకొని సరదాగా జోకులు వేసుకుంటూ ఉంటారు బాలు మీనా. ఇక మనోజ్ అయితే సంజయ్తో, ఈ పాటికి నేను మీ రేంజ్కి వచ్చేయాలి, కొన్ని కారణాల వల్ల రాలేకపోయాను, కానీ త్వరలోనే ఫర్నిచర్ షాపు పెడుతున్నాను, ఆ ఫర్నిచర్ షాపు మంచి సెంటర్లో ఉంది, దాంట్లో లాభాలు వచ్చాక ఒక టూ త్రీ మంత్స్లోనే మీ రేంజ్కి వచ్చేస్తాను అని కోతలు కోస్తూ ఉంటాడు, గొప్పలు చెప్తూ ఉంటాడు మనోజ్ సంజయ్తో. ఇన్వెస్టిగేషన్ పెడుతున్నారంటే ఎంత పెడుతున్నారు, ఓ టూ కోర్స్ పెడుతున్నారా అని అడుగుతూ ఉంటాడు సంజయ్. ఆ మాట విని ఒక్కసారే మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. సచ్చింది గొర్రె, ఇప్పుడు వరకు గొప్ప చెప్పాడు కదా, ఇప్పుడు ఏం చెప్తాడో చూద్దాం, అంత డబ్బు కాదులే బావా, ఏదో కొద్దిగా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక సంజయ్ అయితే ఇంటికొచ్చి ఇంతసేపు అయింది, కనీసం భోజనం పెట్టాలని కూడా అనుకోవడం లేదేంటి మీరు అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకో బాబు అని అనగానే కాళ్ళు చేతులు ఎక్కడ కడుక్కోవాలి అని అంటూ ఉంటే మనం ఎక్కడ కడుక్కోవాలో మేం చెప్తాము, అయినా మన గురించి బాగా సంజయ్కి తెలుసు కదా అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక మౌనిక అయితే రండి నేను తీసుకువెళ్తాను అని సంజయ్ని పక్కకి తీసుకువెళ్తుంది. అలా సంజయ్ని పక్కకి తీసుకువెళ్ళిన తర్వాత ప్రభావతి స వస్తుంది. ఏ మీనా, ఏంటి ఇంకా అలాగే నుంచొని చూస్తున్నావు? నేను ఇచ్చిన లిస్టులో అవన్నీ చేసావా? సాంబారు, ఫ్రై, అలాగే డైరెక్ట్గా పెరుగు వేసుకోవడం అల్లుడు గారికి నచ్చుతుందో లేదో పెరుగు పచ్చడి అంటూ చెప్తూ ఉంటుంది. వంట ఎక్కడి వరకు వచ్చిందని అడుగుతుంది. అప్పుడే సుశీల అయితే ఏయ్ ఆగు, అసలు ఇంత లిస్టు రాసి ఒక్కదాన్ని వంట చేయమంటే ఎలా చేస్తుంది అనుకుంటున్నావు నువ్వు అని ప్రభావతిని ఇక అడుగుతూ ఉంటుంది సుశీల. ఇంతలో ఇక సత్యం బయట నుంచి వస్తాడు. అల్లుడు గారు ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. ఇప్పుడే కడుక్కోవడానికి వెళ్ళాడు అని అంటూ ఉంటాడు బాలు. ఏంటి కడుక్కోవడానికి వెళ్ళాడా అని సత్యం అనంగానే రే చెప్పేదేదో సరిగ్గా చెప్పరా అని మనోజు అదే నాన్న భోజనం చేయడానికి కాళ్ళు చేతులు కడుక్కోవడానికి వెళ్ళారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇంకా మనోజ్ అలా చెప్పిన తర్వాత శృతి అయితే ఇప్పుడు భోజనం గురించి తర్వాత ఇప్పుడు సంజయ్ వాళ్ళు పడుకోవడానికి ఎవరు రూమ్ ఇస్తున్నారు అని అంటూ ఉంటే అందరూ కూడా ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో మనోజ్ని ప్రభావతి అడుగుతూ ఉంటుంది, రే సంజయ్, నువ్వు నీ గది పెద్దగా బాగుంటుంది, ఈ రోజుకి ఎలాగో అడ్జస్ట్ అయ్యి మీ రూముని వాళ్ళకి ఇవ్వండిరా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాట విని రోహిణి అయితే అంటూ ఉంటుంది, మనోజ్కి ఆ రూమ్లో తప్ప వేరే ఏ రూమ్లో కూడా నిద్ర పట్టదత్తయ్య అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇంకా ప్రభావతి అయితే రోహిణి మాటకి అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రవి, శృతి, బాలు, మీనా, సుశీల, మౌనిక అందరూ కూడా టెర్రస్ మీద అయితే సాపలు వేసుకొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా ఏంటి మీ ఆయన మౌనిక అలా చిరుబురులాడిపోతున్నాడు, నీకు ఏదైనా ఇబ్బంది కలిగితే మీ ఆయనతో చెప్పు. బాలు ఏమో ది రెంచులు తీసుకొస్తాడు, బగ్గా రవి ఏమో గరిటె తీసుకొస్తాడు, అప్పుడు మీ ఆయనకి తగిన శాస్తి చెయ్యొచ్చు అని అంటూ ఉంటుంది శృతి. అవునమ్మా, ఏ కష్టం వచ్చినా మాతో చెప్పు అని అంటూ ఉంటాడు బాలు. అలా బాలు శృతి ఇద్దరు మాట్లాడే మాటల్ని సంజయ్ అయితే వినేస్తాడు. ఇక వినేసి తిడుతూ ఉంటాడు మౌనికని. నన్ను ఆ శృతి బాలు ఇద్దరు ఎలా కొట్టాలా అని చెప్తూ ఉంటే నువ్వు వాళ్ళ మాటలు విని సంతోషిస్తున్నావా? నువ్వు ఇలా ఆనందపడుతున్నావు కదా నన్ను తిడుతున్నారని అని అంటూ ఉంటాడు సంజయ్. అయితే చెప్తానే, ఇంటికి వెళ్ళాక నీ ఆనందాన్ని ఎలా ఆవిరి చేయాలో నాకు బాగా తెలుసు అని సంజయ్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు మౌనిక మీద. అప్పుడే ఇక మౌనిక అయితే అది కాదండి, నా మాట వినండి అని గదిలోకి సంజయ్ వెనకాలే వెళ్ళబోతూ ఉండగా అప్పుడే సంజయ్ ఇక చేతి మీద డోర్ అయితే వేసేస్తాడు మౌనికకి. ఒక్కసారే మౌనిక అమ్మ అని గట్టిగా అరుస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన బాలు, అమ్మ మౌనిక ఏమైందమ్మా, చేతి ఇలా నలిగిపోయిందేంటి, దానికి కారణం వాడేనా అని అంటూ ఇక లోపలికైతే వెళ్ళబోతూ ఉంటాడు బాలు కొట్టడానికి సంజయ్ని. అప్పుడే ఇక మౌనిక మీనా ఇద్దరూ కూడా బాలుని ఆపుతూ ఉంటారు. చూసారుగా ఫ్రెండ్స్, మరి సంజయ్ బాలు మీనాల పెళ్లి రోజు ఫంక్షన్ని ఏమన్నా అడ్డంకి తెచ్చి ఆపేస్తాడా, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.